ఎవరు పంచమని మిమ్మల్ని ఎవరు పంచమని చెప్పు.
కాలబెట్టండి.
మిమ్మల్ని ఎవరు పంచమన్నారు?
ఎందుకు ఈ ప్రచారం ఏంది? ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
ఏ ప్రచారం?
ఈ ప్రచారం ఏంది?
అదే
ఈ ప్రచారం ఏంది అంటున్నా?
ఇప్పుడు నిప్పు పెడితే ఏమొస్తుందా అన్న మీకు?
నిప్పు పెట్టుడే.
కాదు, నువ్వు గ్రామంలోకి వచ్చినప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకొచ్చినావు?
పర్మిషన్ కాదు.
ఎవరు ఇచ్చింది అసలు నీ గ్రామంలోకి వస్తాను ఎవరు ఇచ్చిండు?
ఊళ్ళోకి రావద్దు, మా ఊళ్ళోకి.
ప్రచారం చేయమని రాజ్యాంగం చెప్పింది నీకు?
మత ప్రచారం చెప్పండి. ఎవరు చెప్పింది నీకు?
పర్మిషన్ ఇచ్చిందా? అవకాశం ఇచ్చిందా? రాజ్యాంగం ఇచ్చింది నీకు? అది నీకు హక్కు ఇచ్చిందా మత ప్రచారం చేయమని?
ఎవరు చెప్పింది మత ప్రచారం చేయమని?
మత ప్రచారం చేయమని నీకు హక్కు ఇచ్చిందా?
ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం
దేనికి?
ప్రచారం ఎవరు? మేము తిరుగుతాం,
చేసుకోవచ్చు.
ఇంటికాడ ఉండి చేసుకో,
నువ్వు
ఇంటికి తిరుగుతున్నాం మేము.
నీ
ఇంటికాడ ఉండి చేసుకో, నువ్వు
భగవద్గీత చదువుకో, రామాయణం
ఇంట్లుండి చేసుకో,
చర్చిలో చేసుకో,
చదువుకో చెప్పి ఇంటికి తిరుగుతున్నాం.
నీ ఇంట్లుండి చేసుకో, ఊళ్ళో తిరిగి కాదు.
ఇంటింటికి వచ్చి ఏంది నువ్వు?
తిరుగుతున్నాం మేము.
మీకు ఇయ్యే తప్పేం తప్పేముంది?
ఎందుకు ఇస్తా? ఆ దేవుడు అయితే ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది? దేవుడు అయితే ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
నీ ఇంట్లుండి చేసుకో, నీ ఇంట్లుండి చేసుకో, ఇంట్లో నీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు.
తప్పే ఉందని మాట్లాడకు నువ్వు. నీకు ఉందా? రాజ్యాంగ ప్రకారం అధికారం ఉందా? నీకు హక్కు ఉందా? నీకు రాజ్యాంగ ప్రకారం హక్కు ఉందా? నీకు సెక్యులర్ కంట్రీ అంటారు.
లేదని మీరు ఉందా?
నీకు ఉందా? ఉంది చూపించు నువ్వు.
లేదని ఉందా?
లేదా నేను చూపిస్తాను, చూపించు. నువ్వు చూపించు, నాకు ఆయుధం
అన్నా
ఇంటికి వచ్చినావా?
చూపించు, నువ్వు చూపించు.
ఇప్పుడు
లేదని వెళ్ళు.
ఇంటికి వచ్చినావా?
దేవుని పత్రికలు తగలబెడతారు.
మీరు ఎందుకు వచ్చారు? మా గ్రామానికి వస్తున్నప్పుడు రావద్దు.
ఏవో బైబిల్ దేవుడు అంట.
యేసు ప్రభు
నీకెందుకు నాన్న?
నువ్వెళ్ళు,
యేసు ప్రభు పత్రికలు మీకు అవసరం?
నువ్వు వెళ్ళు. నేను ముందే
ఏంటిది?
నీకు ఇష్టం లేదు అంటే మేము వెళ్ళిపోతాం కదా.
చెప్పా, రోడ్డు మీద ఊళ్ళకి వెళ్ళని చెప్పాను నేను.
అరే మీరు ఇంట్లోకి ఎట్లా వస్తారు చెప్పు?
ఇష్టం లేదు కాదు, చెప్పినాం ఆల్రెడీ, చెప్పినాం, మీకు
లేదని చెప్పినా,
ప్రతి ఇంటికి వస్తారు, ఎట్లా
కూడా చేసిర్రు.
ఊళ్ళకి వెళ్ళకని చెప్పినా,
వస్తారు?
ఏం
నీకు ఎవరు ఇచ్చింది అసలు హక్కులు?
పోయిండు అన్న, మా ఆయన ఊళ్ళకి రావద్దన్నాను.
వెళ్ళకని చెప్పినా నేను, ఊళ్ళకి వెళ్ళకని చెప్పినా నేను.
ఊళ్ళకి వెళ్ళి రావద్దని చెప్తే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చేసి ఇక్కడ చేసుడు.
అరే ఇంటింటికి ఎవరు వస్తారు ఇంటింటికి?
మనం ఎందుకు బలవంతంగా?
వద్దన్నప్పుడు పోవచ్చు కదా నాన్న.
అటు చెప్పిండు అన్న.
వద్దన్నప్పుడు వెళ్ళిపోవాలి, ఎందుకు చేయాలి?
ఏ ఊరు ఈ ఊరు మా ఒకటి తెలియదు, మా తెలియదు.
మేము వద్దని చెప్పినాం.
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు కదా.
మీకు మీ దేవుడు అయితే ప్రచారం
ఈ ఊరు ఆ ఊరు కాదు, ఈ ఊరు ఆ ఊరు కాదు.
ఏ ఊరు అని ఆ ఊరు అని మాకు తెలియదు.
కాదు,
తీసుకో, వీడియో తీసుకో.
ఏ ఊరు అని ఆ ఊరు అని మాకు తెలియదు.
అసలు నిన్ను ఊర్లోకి ఎవరు రమ్మన్నాడు అసలు?
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు.
ఎవరిని అడిగి వచ్చినావు?
రెండు ఒకటే అని తెలియదు మాకు.
ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు ఊర్లకు?
ఎవరు రమ్మన్నారండి ఊళ్ళకి?
ఇప్పుడు
ఊర్లకు ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు? ఇంటింటికి పంచుతావు, ఎందుకు పంచుతావు ఇంటింటికి?
తప్పే ఉందన్న దీంట్లో, నాకు నష్టమే తప్పేముంది?
తప్పే, తప్పేముంది? తప్పేంది?
తప్పేం లేదు కదా, నువ్వు పంచుకో.
లేదురా అగ్గిపెట్టే.
మా దేవుని కాడికి ఇప్పుడు వచ్చి జై శ్రీరామ్ అని పో, పోతావా? మా దేవుని కాడికి వచ్చి జై శ్రీరామను, నువ్వు ఇంటింటికి పంచుకో.
ఇప్పుడు ఎవరు నమ్మకం వాళ్ళకే.
అన్న నేను నమ్మను.
ఎవరు నమ్మకం వాళ్ళకంటే నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు చేసుకో.
నువ్వు జై శ్రీరామను, నువ్వు జై శ్రీరామను, ఇంటింటికి పంచు, ఇంటింటికి పంచు.
ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు,
ఇచ్చింది.
నువ్వు జై శ్రీరామను, నేను కూడా పంచుతా నీతో
ఇంట్లో చేసుకోరి.
అట్లా కాదన్నా, నీ సిద్ధాంతం నీకుంది, నా సిద్ధాంతం నాకుంది.
పాటు బుక్కు. అరే నా సిద్ధంగా నీ ఇంటికి వచ్చి ప్రచారం చేస్తున్నా, నీ ఇంటికి వచ్చి
అది ఇంట్లో పెట్టుకోవాలి,
చేసుకో అన్న, చేసుకోవచ్చు,
ప్రచారం చేస్తున్నా,
ఇంట్లో పెట్టుకుని సిద్ధాంతం.
చేసుకోవచ్చు అన్న.
చేయన్నా
మీరు చేసుకోవచ్చు అన్న, చేసుకోవచ్చు,
నేను రాను.
భారతదేశం
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు?
ఏయ్, నీ ఇంటికి
మీరు చేసుకోవచ్చు.
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు?
నేను రాను. నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఇది ఇండియా, వేరే దేశం
అవును,
నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఎంత ఉంటున్నాం మేము,
రావద్దు.
ఇంటికి వద్దన్నప్పుడు రానన్నా, నీ ఇంటికి వద్దు అంటే నేను రాను కదా.
అర్థమైందా? క్రిస్టియన్ ఎక్కడ వాళ్ళు క్రిస్టియన్స్?
అరే రోడ్డు మీద చెప్పినా అంటే మళ్ళీ వద్దు రానంటే రోడ్డు మీద మనిషి చెప్పిండు
క్రిస్టియన్ కాకపోతే ఇండియా ఉందా?
పెట్టరా, నువ్వు పెట్టరా.
నేను చెప్పినా లేదా? మంచిగా చెప్పినా నేను. ఊళ్ళకి వెళ్ళదు, ఊళ్ళకి వెళ్తే కాళ్ళు తిరుగుతాయి అన్న.
అంటే ఆ ఊరు ఏ ఊరు అది
తెలంగాణకి వచ్చిన అంతా ఒకటే ఊరు, ఆ ఊరి పేరు పేరు ఉంటుందా?
మా తెలియదన్నా.
నీకు తెలిపి అడగాను నువ్వు.
ఈ ఊరు ఈ ఊరు ఈ రెండు ఊరు ఒకటే కాదనుకున్నా, మాకు ఏం తెలుసు అన్న.
నేను చెప్పిన ఊళ్ళకే పోతున్నా, నేను ఊళ్ళకి పోతున్నా నేను.
ఇప్పుడు మీకు తగలబెడితే ఏమవుతుంది చెప్పండి?
నువ్వు పంచితే ఏమొస్తుంది?
ఈడ లేదు పాడై.
పంచితే ఏమొస్తుంది?
మనసు ఏమవుతుందో పుణ్యం దొరుకుతుంది అనుకో, పుణ్యం ఆ దేవుడు ఇస్తాడు.
ఎవడు ఇస్తాడు పుణ్యం? సీఎం మరియమ్మకు ఏమవుతాడు? సీఎం మరియమ్మకు ఏమవుతాడు?
ఎవరు సీయోని నాకు తెలియదు.
సీఎం
మరి బైబిల్
దాని క్రిస్టియన్ కానీ బైబిల్ బైబిల్ పూర్తి
చదువు మరి, బైబిల్ చదువు మరి ఫస్ట్.
బైబిల్ చదువయ్యా ఫస్ట్.
బైబిల్ చదవరైతే బైబిల్ పంచుకోండి.
చాలు, బైబిల్ చదువు ఫస్ట్.
మరియా కొడుకన్నా.
మరియమ్మకి ఎట్లా పుట్టిండు కొడుకు? ఏ భర్తను పెళ్లి చేసుకుంది?
నా అన్నా,
ఏ భర్తను పెళ్లి చేసుకుంటే కొడుకు పుట్టిండు?
జరు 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 జరు.
ఏ అడ్డగోలుగా మాట్లాడొద్దు, మరి అడ్డగోలుగా మాట్లాడొద్దు
దానికి ఆధారాలు
అడ్డగోలు కాదు, బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
అన్నా.
లేదు
బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
బైబిల్ ఏముంటది నీకు చదివితే తెలుస్తుంది అన్నా, బైబిల్ ఏముంటుంది
ఏ విధంగా పుట్టిండు కొడుకు?
ఓ అన్న, 4 సార్లు చదివిన బైబుల్, మీకు ఏ వచనం కావాలో చెప్పు, ఏ వాక్యం కావాలో చెప్పు, నువ్వు దాంట్లో డీటెయిల్ చెప్పు బైబుల్ గురించి మొత్తం చెప్పు.
చదివితే తెలుస్తుంది.
నాకు తెలుస్తుందా చెప్పనీకి?
చదివితే
చెప్పన్నా, నువ్వు మొత్తం చెప్పు
కూడా తీసుకొని పోయి
మాట్లాడరు,
బైబుల్ గురించి.
పంచు అన్నాడు.
చదివితే మాట్లాడరు.
చదివితే మేము మాట్లాడమా? ఏం గ్రేడు వేసుకో, 4 బుక్కులు వేసుకొని వచ్చి ఊళ్ళో తిరుగుడు వద్దనా?
ఏం చదువుకున్నావు?
మనిషి రోడ్డు మీద చెప్పినా అన్నప్పుడు మర్యాద పోవచ్చు, మర్యాదనే చెప్పింది వద్దని. ఏ అన్న రోడ్డు అవతల కూరు, రోడ్డు ఇవతల కూరు ఉంటుందా?
కాదన్నా, ఎవరికి లేని ఆబ్జెక్షన్ నీకు ఎందుకు వచ్చిందన్నా?
అలా అందరికి ఉంటుందా?
నీ చర్చకు వచ్చినప్పుడు నువ్వు చెప్పుకోను, మత ప్రచారం ఏమైనా చేసుకో, నీ చర్చకు వచ్చినప్పుడు చేసుకో. కానీ నువ్వు చర్చకి రాని పిలవలేదు. నువ్వెందుకు పిలవాలి? ఎందుకు?
చర్చికి రమ్మని ఎవరన్నా పిలిచి అనిపి, ఎవరన్నా అనిపి
ఇంటి మనిషి దీని ఉద్దేశం ఏంటి?
దీన్ని ఏమంటారు?
కాదు, దీని సువార్త అన్న, సువార్త.
దీన్ని ఏమంటారు?
చదువుకుంటారండి.
దీన్ని ఏమంటారు?
బ్రదర్, లొల్లి కాదు, పోయొద్దు ఇక్కడ మా దగ్గర.
ఏం తెలుసుకోవాలి? ఎందుకు తెలుసుకోవాలి? ఆయన ఎవరు? ఆయన ఎవరు? ఆయన దేశానికి ప్రధానమంత్రి? ఈ దేశంలో పుట్టిండా? పోనీ ఎమ్మెల్యేనా, ఎంపీనా, జడ్పీటీసీ చెప్పు. ఆయన గురించి ఎందుకు తెలుసుకోవాలి? ఈ దేశానికి ఆయన వ్యక్తి గురించి ఎందుకు తెలుసుకోవాలి?
ఆయన మార్గదర్శకుడు,
నువ్వు ప్రధానమంత్రి
ఎవరికి ఎవరికైనా
మార్గదర్శకుడు. అంటే ఇక్కడ ఉన్న మార్గదర్శకులు ఎవరు పని చేస్తాను నీకు?
నేను
శ్రీకృష్ణుడు అంత పెద్ద గొప్ప
నేను ఫేస్ ఇది నేను చెప్తాను.
కాదు, ఎవరు గొప్పతనం.